Welcome to D nine T V. నేను మీ రమాదేవి. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ ఘట్కేసర్ మండల ఓయూ కాలనీలో శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయ నిర్మాణంలో భాగంగా ఈరోజు రెండో రోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి విశ్వక్సేన పూజ, గణపతి పూజ, పుణ్యహవచనం, పంచగవ్య ఆరాధన, అగ్నిమదనం, అగ్ని ప్రతిష్టన అనంతరం దేవతామూర్తులకు జలవాసము, గజస్తంభానికి పంచామృతాలతో అభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మాజీ సర్పంచ్ బైరు రాములు గౌడ్, మాజీ వార్డు మెంబర్ భోజిరెడ్డి నర్సింగ్ ముదిరాజ్, అలాగే committee chairman Teepireddy Venkatreddy, vice president Nomula Mahender Reddy, ప్రధాన కార్యదర్శి ఆకుల మోహన్, కోశాధికారి కంచ బీరయ్య, కార్యవర్గ సభ్యులు నల్ల సర్వోత్తం రెడ్డి, ఫైళ్ల గోపాల్ రెడ్డి, చెప్పాల తిరుమల్ రెడ్డి, సోలిపురం మోహన్ రెడ్డి, వంచ ఉపేందర్ రెడ్డి, డాక్టర్ కట్కూరి రామకృష్ణారెడ్డి, తన్నీరు ఏడుకొండలు, దోనూరి కొండల్ రెడ్డి, తీపిరెడ్డి మోహన్ రెడ్డి, అంబాల సత్యనారాయణ, D Purushottam, Gadiyala Raghavender, S Ankit, V Ramakrishna, Danda Venkatreddy, అలాగే కమిటీ సభ్యులు మరియు ఓయూ కాలనీ వాసులు పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీ గణపతి నమః. మన మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం పోచారం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో ఓఈ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయాన్ని ప్రతిష్టా మహోత్సవంలో భాగంగా నిన్న సాయంత్రం ఆరున్నర నుంచి అంకురార్పణ కార్యక్రమం, ఈరోజు పొద్దున విశ్వక్షేణ పుణ్యవాచన కార్యక్రమం, అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమాలు పూర్తయ్యాయి. మరికొద్దిసేపట్లో మన కాలనీ వాసులు, చుట్టుపక్కల కాలనీ వాసులు అందరూ కూడా విచ్చేసి మనం నూతనంగా ప్రతిష్ఠించుకున్నటువంటి లక్ష్మీ గణపతి విగ్రహానికి, సతీ సమేత నవగ్రహాలకు, మూషిక వాహనానికి, ధ్వజస్తంభానికి మనం తీసుకొచ్చేటువంటి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పళ్ళ రసాలు, జలాదివాసం నీళ్లతో కూడా అభిషేకించి ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత హోమ కార్యక్రమం ఉంటుంది. హోమ కార్యక్రమం తర్వాత ఒక వాహనం మీద ఈ యొక్క మూర్తులందరినీ కూడా ఎక్కించి గ్రామంలో ఊరేగింపుగా తీసుకువెళ్ళి మళ్ళీ దేవాలయం తీసుకొచ్చిన తర్వాత మధ్యాహ్నం బలిహరణ కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే మన యొక్క కాలనీ శాంతి కోసం మనకి కానీ, మన గ్రామానికి కానీ, మన యొక్క కాలనీకి కానీ ఎటువంటి కీడు కలగకుండా అన్ని కూడల్లో బలిహరణ వేయడం జరుగుతుంది శాంతి కోసం.
ఆ బలిహరణ చేసేటప్పుడు మేళతాళాలతో, డప్పులు, వాయిద్యాలతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అప్పుడు మన కాలనీ వాసులందరూ కూడా ఉండాలి, ప్రతి ఒక్కరూ ఉండాలి. ఆ సమయంలో గర్భిణీగా ఉన్నటువంటి స్త్రీలు, చిన్నపిల్లలు మాత్రం బయటికి రాకూడదని మేము విన్నవించుకుంటున్నాము. అది మీరు పాటించాలి, తప్పదది. సాయంత్రం మళ్ళీ నిత్య హోమాలు, మహాశాంతి హోమాలు సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమవుతాయి. తర్వాత ఊరేగింపుగా వెళ్ళి వచ్చేటువంటి యొక్క విగ్రహాల్ని ధాన్యాది శయనాదివాసం అంటే మనం తీసుకొచ్చినటువంటి పూలు, పండ్లు, ధాన్యం అనగా బియ్యము మనకు తోచిన విధంగా కిలో కావచ్చు, రెండు కిలోలు కావచ్చు, ఐదు కిలోలు కావచ్చు, వంద కిలోలు కావచ్చు, మీ శక్తి కొలది ధాన్యాన్ని ఆ విగ్రహాన్ని దానిలో పండుగలు పెట్టి శయనాదివాస కార్యక్రమం ఉంటుంది సాయంత్రం రాత్రికి. తర్వాత అధివాసాంగ హోమాలు అయిపోయిన తర్వాత తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. ఈరోజు కార్యక్రమం ఇది. రేపు ఉదయం పొద్దున్నే ఐదున్నరకు విశ్వక్షేణ పుణ్యవాచన కార్యక్రమం, నిత్య హోమాలు. తర్వాత మనం ఏదైతే ముహూర్తాన్ని నిర్ణయించుకున్నామో ఆ ముహూర్తానికి ఏడు గంటల నలభై నిమిషాలకు యంత్ర ప్రతిష్టాపన, ఎవరైతే యొక్క లక్ష్మీ గణపతి విగ్రహాన్ని బహూకరించారో ఆ దంపతుల చేత, అదేవిధంగా ధ్వజస్తంభానికి ఎవరైతే సహకరించారో ఆ దాత చేత, ఎవరైతే నవగ్రహ సతీ సమేత నవగ్రహాలు బహుకరించారో ఆ దంపతుల చేత, మన లక్ష్మీ గణపతి దేవాలయ కమిటీ వారి చేత ఈ యొక్క యంత్ర ప్రతిష్టాపన కార్యక్రమం, అదే విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం పూర్తవుతుంది. రేపు సుమారు తొమ్మిది తొమ్మిదిన్నర వరకు ప్రతిష్టా కార్యక్రమం పూర్తవుతుంది. మహాపూర్ణాహుతి ఉంటుంది. తర్వాత సతీ సమేతంగా ఉన్నటువంటి సిద్ధి బుద్ధి సమేత శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి కళ్యాణ మహోత్సవం కూడా ఉంటుంది. సుమారు మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట వరకు ఈ కార్యక్రమాలు పూర్తి చేసుకొని తర్వాత ఇక్కడికి వీచేసిన భక్తులందరికీ కూడా అన్నప్రసాద వినియోగం ఉంటుంది. ఈ యొక్క అన్నప్రసాద వినియోగానికి లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క విగ్రహదాతలైనటువంటి మనం చౌదరుడు గ్రామ మాజీ సర్పంచ్ అయినటువంటి బైరు రాముడు గారు, రమాదేవి గారి ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. కావున మన కాలనీలో నివసిస్తున్న వారే కాకుండా ప్రతి ఒక్క భక్తులు, భక్తురాలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా విచ్చేసి ఈ ప్రతిష్టా మహోత్సవాన్ని తిలకించి, తరించి, తీర్థ ప్రసాదాలు స్వీకరించి, అన్నప్రసాదాన్ని స్వీకరించి మహాగణపతి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయ నిర్మాణం కొరకు అహర్నిశలు పాటుపడినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడి వల్ల అండగా ఉంటాడు. ముఖ్యంగా మన ఓయూ కాలనీలో లక్ష్మీ గణపతి అసలు దేవాలయమే లేనటువంటి పరిస్థితుల్లో లక్ష్మీ గణపతి దేవాలయం మనకు చుట్టుపక్కల ఎక్కడ లేదు. అన్ని చోట్ల గణపతి ఉంటాడు, నరసింహస్వామి ఉంటాడు, రాముల వారు ఉంటాడు, సర్వదేవతలు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నాడు. కానీ లక్ష్మీ గణపతి విగ్రహం మన దగ్గర లేదని చెప్పేసి ఈ దేవాలయంలో ఉంటే అందరి కోరికలు తీరుతాయని చెప్పేసి ముఖ్యంగా మన బైరు రాముడు గారు, రమాదేవి గారి యొక్క దంపతుల యొక్క ఆధ్వర్యంలో ఈ విగ్రహాన్ని బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా ధ్వజస్తంభాన్ని కూడా బహుకరించారు. అదేవిధంగా సతీ సమేత నవగ్రహ దాతలైనటువంటి ఆనంద్ సింగ్ గారి కుటుంబ సభ్యులు బహుకరించడం జరిగింది. మరియు పైల గోపాల్ రెడ్డి గారి దంపతులు కూడా సతీ సమేత నవగ్రహాలకు బహుకరించారు. ఇదే విధంగా కాకుండా ధన రూపంలో, వస్తు రూపంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా శ్రీ లక్ష్మీ గణపతి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. ఇదే విధంగా మన సాంప్రదాయంగా ఈ రోజు మనం చేసేటువంటి ప్రతిష్టా కార్యక్రమం శాశ్వతమైనది, కలకాలం ఉండేది. మన తర్వాత తరాల వాళ్ళు కూడా చూస్తే ఓ ఇక్కడ ఉన్నటువంటి పేరు మా తాతగారి పేరు, మా ముత్తాత గారి పేరు అని తలుచుకునేటువంటి సందర్భం వచ్చేటువంటి మహాప్రతిష్టా కార్యక్రమం. కాబట్టి ఇప్పటికీ కూడా చాలా మంది సహకరించారు. ఇంకా ఎవరైనా ధన రూపంలో కానీ వస్తు రూపంలో సహకరిస్తే మిగతా కార్యక్రమాలకు ఉపయోగించడం జరుగుతుంది. మీరిచ్చేటువంటి ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క రూపాయి ఈ యొక్క భగవంతుడి యొక్క ప్రతిష్టా కార్యక్రమం ఉపయోగపడుతుంది. మనం ఆ రోజుల్లో రాముల వారికి ఉడత ఏ విధంగా సహాయం చేసిందో ఈ కలియుగంలో మనం కూడా ఆ భగవంతుడు ఉడత సహాయంగా చేయాల్సిందిగా ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాం.